కావలి నియోజక ప్రజానికానికి స్వాగతాన్ని తెలియజేస్తూ, కావలి నియోజకవర్గంలో ఒక మహోన్నతమైన ఘట్టం బీద రవిచంద్ర గారికి MLC పదవి రావటం. ఇది ఈ పదవి రవిచంద్రకి వరించినప్పటికీ ఇది కావలి ప్రజల యొక్క విజయంగా దీన్ని అభివర్ణిస్తూ, నా మిత్రులు బీద రవిచంద్ర గారికి ఇది రావటం ఒక సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించిన మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకులు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలికి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా కూడా ఆయన తెలుగుదేశం కోసం, తెలుగుదేశం కార్యకర్తల కోసం, కావలి అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. ఈరోజు వారికి ఈ పదవి వచ్చిన సందర్భంలో కావలి తెలుగుదేశం పార్టీ తప్పకుండా వాళ్ళని ఆదరించాలి, అభిమానించాలి, గౌరవించాలి, వాళ్ళని సన్మానించాలని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో అందరం కూడా రేపటి రోజున ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకి సెల్ఫీ పాయింట్ సమక్షంలో వారికి పౌర సన్మానం చేయాలనే ఒక సంకల్పానికి మేము అందరం కూడా నడుం బిగించడం జరిగింది. గ్రంథి యానాశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ దగ్గర నుంచి ఆద్యంతం ఊరేగింపుగా సెల్ఫీ పాయింట్ దగ్గరకు వచ్చి అక్కడ పౌర సన్మానాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరినీ ఈ సందర్భంగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. మన కావలి వాస్తవ్యుడు, మన కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు జాతీయ జనరల్ సెక్రటరీగా ఉంటూ మరొక మెట్టు ఎక్కుతూ ఈరోజు MLC అయినటువంటి సందర్భంలో ఈ కావలికి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో నేను, ఈ MLCగా శాసన మండలిలో తను కలిసి ఈ కావలి గళాన్ని, కావలి అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి రామలక్ష్మణులుగా ఉండబోయే మేమిద్దరం కూడా కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయబోతున్న తరుణంలో వారిని మనందరం కూడా సంస్కరించుకోవడం, వారిని అభినందించడం మనందరి కర్తవ్యంగా భావించి మనందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.